అందరికీ ప్రైజ్ లార్డ్. సెప్టెంబర్ 24 ఈరోజు దేవుని వాగ్దానము: మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగజేయువాడు ఆయనే. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 18వ వచనము. ఒక వ్యక్తి భాగ్యం సంపాదించుకోవాలన్నా, దానిని అనుభవించాలన్నా దేవుని సహాయం ఎంతో ప్రాముఖ్యం. చాలాసార్లు ఇదంతా నా జ్ఞానం వలన, నా శక్తి సామర్థ్యముల వలన నేను సంపాదించాను, నేను అనుభవించగలుగుతున్నాను అని అనుకుంటాము. ప్రియమిత్రమా, దేవుని సహాయం లేకుండా, ఆయన శక్తి సామర్థ్యాలు ఇవ్వకుండా ఉన్నట్లయితే మన జీవితాలలో మనము దేనిని సంపాదించలేము మరియు అనుభవించలేము. ఈరోజు నీవు అనుభవిస్తున్న ప్రతీదీ దేవుడు నిన్ను ప్రేమించి సామర్థ్యాన్ని ఇచ్చి నీకు దయచేసినవి. దేవుడు నీకు ఇచ్చిన సమస్తాన్ని బట్టి నీవు కృతజ్ఞత కలిగి జీవిస్తున్నట్లయితే మరిన్ని అనుభవించుటకు దేవుడు ఇంకా అధిక సామర్థ్యాన్ని అనుగ్రహిస్తాడు. అట్టి కృప దేవుడు నీకు, నీ కుటుంబానికి అనుగ్రహించునుగాక. దేవుడు ఈ వాగ్దానము మీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.
ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమెనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.